ప్రతిరోజూ Bible ఎందుకు చదవాలి? ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతిరోజూ Bible చదవడం ఆత్మకు ఆహారం లాంటిది. శరీరానికి ఆహారం అవసరమైనట్లే ఆత్మకు వాక్యం అవసరం. ఫలితం వెంటనే కనబడకపోయినా క్రమంగా మన ఆలోచనలు, మాటలు, కార్యాలు మారిపోతాయి. Bible పుస్తకాలు ఎందుకు చదవాలి? 1. దేవుని వాక్యం కావడం వల్ల ప్రతి Bible పుస్తకం దేవుడు మనతో చెప్పిన మాటల సేకరణ. చదివితే ఆయన చిత్తం తెలుస్తుంది. 2. ఆధ్యాత్మిక బలానికి పుస్తకాలలోని వచనాలు మన విశ్వాసాన్ని పెంచుతాయి, మన ఆత్మకు ఆహారం లాంటివి. 3. జీవితం కోసం మార్గదర్శకం. ప్రతి పరిస్థితికి Bible పుస్తకాలు జ్ఞానం, దారి, పరిష్కారం ఇస్తాయి. 4. చరిత్ర పాఠం కోసం ఇశ్రాయేలీయుల చరిత్ర, ప్రవక్తల బోధన, యేసు జీవితం, మొదటి సంఘ అనుభవాలు ఇవన్నీ మనకు పాఠాలు చెబుతాయి. 5. వాగ్దానాలు. దేవుని వాగ్దానాలు పుస్తకాలలో ముద్రణ అయ్యాయి. ఇవి మనకు ధైర్యం ఇస్తాయి. 6. పాపం నుండి దూరంగా ఉండటానికి Bible పుస్తకాలు మన పాపాన్ని చూపించి శుద్ధి చేసే మార్గాన్ని నేర్పుతాయి. 7. శాశ్వత జీవితం కోసం సిద్ధం కావడానికి దేవుని రాజ్యానికి మనం ఎలా సిద్ధపడాలో ప్రతి పుస్తకం ఒక ప్రత్యేక బోధన ఇస్తుంది. చాలామందికి Bible పుస్తకాల పేర్లు, క్రమం గుర్తు ఉండవు. అందుకే చర్చిలో పాస్టర్ వచనం చెప్పగానే వెంటనే ఆ బుక్ కనుగొనలేరు. కారణాలు: Bible క్రమం ప్రకారం చదవకపోవడం, ప్రాక్టీస్ లేకపోవడం. 1. Bible చదవకపోవడం, ప్రతిరోజు చదివే అలవాటు లేకపోవడం. 2. పుస్తకాల క్రమం గుర్తు పెట్టుకోకపోవడం, 66 పుస్తకాల పేర్లు మనసులో గుర్తు పెట్టుకోకపోవడం మరియు కంఠస్థం చేయలేకపోవడం. 3. ఆసక్తి తగ్గిపోవడం, వాక్యంపై శ్రద్ధ లేకపోవడం. 4. ప్రాక్టీస్ లేకపోవడం, Bible చదివి ప్రాక్టీస్ చేయకపోవడం. 66 పుస్తకాల పేర్లు అన్నీ ఒకేసారి గుర్తు పెట్టుకోవడం కష్టం. కాబట్టి ఆది కాండము నుంచి ద్వితీయోపదేశ కాండము, చరిత్ర పుస్తకాలు, కవిత్వ జ్ఞానం పుస్తకాలు, ప్రవక్తలు, ప్రధాన చిన్న ప్రవక్తలు, సువార్తలు, లేఖలు, ప్రకటన గ్రంథము ఇలా విభజిస్తే మెదడులో నాటుకుని గుర్తుండిపోతాయి. ప్రతిరోజూ 5 నిమిషాలు తీసుకుని ముందే మీ ఇంట్లో Bible స్టడీ చేస్తే వచనం చెప్పగానే వెంటనే బుక్ ఓపెన్ చేయగలుగుతారు. ప్రతిరోజు కొంచెం కొంచెంగా చదవడం, 66 పుస్తకాల జాబితా నేర్చుకోవడం, కంఠస్థం చేసి గుర్తు పెట్టుకోవడం. ఎలా ప్రారంభించాలి? 1. ఒక సమయం కేటాయించండి. ఉదయం, రోజు ప్రారంభంలో, రాత్రి, పడుకునే ముందు. క్రమం ముఖ్యం. 2.
చిన్నగా మొదలు పెట్టండి. రోజుకు 10-15 నిమిషాలు సరిపోతుంది. ఒక అధ్యాయం లేదా 5-10 వచనాలు చదవండి. 3. పద్ధతిలో ఒక వచనం అధ్యాయం చదవండి. ఇది ఏమి చెబుతోంది? నా జీవితానికి ఎలా వర్తిస్తుంది? ఆ వాక్యంపై చిన్న ప్రార్థన చేయండి. 4. జర్నల్ రాయండి. ఈ రోజు చదివిన వచనం, ఆలోచన, చేయాల్సిన ఒక చర్య, ఉదా క్షమించాలి, కృతజ్ఞత చెప్పాలి. 5. స్మరణ కోసం ఒక వచనం. ప్రతివారం ఒక వచనం గుర్తుపెట్టుకోండి. 2 తిమోతి 2 అధ్యాయం 15 వచనం చెప్తుంది, దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరచు కొనుటకు జాగ్రత్తపడుము. ఉదయం పాత నిబంధన, రాత్రి క్రొత్త నిబంధన చదవడం చాలా మంచిది. ఎందుకంటే పాత నిబంధనలో చరిత్ర, ప్రవచనాలు, పాఠాలు ఉంటాయి. రోజు ప్రారంభంలో ఆలోచించడానికి అనువైనవి. క్రొత్త నిబంధనలో యేసు బోధనలు, అపొస్తలుల మార్గదర్శకాలు, ఆశ ఉంటాయి. రోజు ముగిసేటప్పుడు మనసుకు శాంతి, విశ్వాసానికి బలం ఇస్తాయి. ఉదయం Bible పఠనం, పాత నిబంధన, ఆదికాండము, సృష్టి, ఆరంభం, కీర్తనలు, ప్రార్థన, స్తోత్రం, సామెతలు, జ్ఞానం, దైనందిన జీవితం, ప్రవక్తలు, దేవుని హెచ్చరికలు, వాగ్దానాలు. ఉదయం చదివితే ఆ రోజు కోసం మార్గదర్శనం, జ్ఞానం వస్తాయి. రాత్రి Bible పఠనం, క్రొత్త నిబంధన, సువార్తలు, యేసు బోధనలు, జీవితం, అపొస్తలుల కార్యములు, సంఘం ఆరంభం, లేఖలు, క్రైస్తవ జీవనానికి సూచనలు, ప్రకటన గ్రంథము, ఆశ నిత్యజీవం. రాత్రి చదివితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, విశ్వాసం బలపడుతుంది, ప్రార్థనలో కృతజ్ఞత పెరుగుతుంది. ఒక చిన్న Bible దినచర్య. ఉదయం 10 నుంచి 15 నిమిషాలు, ఒక కీర్తన, ఒక అధ్యాయం పాత నిబంధన, ఉదా కీర్తన 23, ఆదికాండము 1. రాత్రి Bible దినచర్య 10 నుంచి 15 నిమిషాలు, ఒక సువార్త లేఖ అధ్యాయం కొత్త నిబంధన, ఉదా యోహాను 1 లేదా రోమీయులకు 8. 1. సాధ్యమయ్యే లక్ష్యం పెట్టుకోండి. మొదట 5 నుంచి 10 నిమిషాలు. ఉదయం మరియు రాత్రి కూడా చిన్నదైన నిత్యక్రమం ముఖ్యం. 2. పఠన ప్రణాళిక ఎంచుకోండి. ఒకవేళ ప్రారంభించాలంటే కీర్తనలు మొదట చదవడం మంచిదే. గాస్పెల్, మత్తయి, మార్కు, లూకా, యోహాను చదివితే యేసు జీవితం బాగా తెలుస్తుంది. ప్రారంభం చిన్నదే కానీ క్రమం తప్పకుండా Bible స్టడీ అంటే Bible పఠనం చేస్తే ఆత్మిక జీవితం బలపడుతుంది. Daily Bible daily feed. శరీరానికి ఆహారం అవసరమైనట్టే ఆత్మకు దేవుని వాక్యం అవసరం. ఫలితం వెంటనే కనబడకపోయినా క్రమంగా మన ఆలోచనలు, మాటలు, కార్యాలు మారతాయి. కీర్తన 119 అధ్యాయం 105 వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది.
Thy word is a lamp unto my feet, and a light unto my path.